ఓం గణేశాయ నమః. ఓం గం గణపతయ నమః. కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం మిగతా అన్ని దేవస్థానాల కంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఎక్కడా కూడాను ఈ ఉభయదారుల వ్యవస్థ అనేది లేదు. కానీ కాణిపాకంలో ఈ ఉభయదారుల వ్యవస్థ అనేది ఉంది. దీన్ని వచ్చే ప్రతి ఈవో కానీ చైర్మన్ కానీ గుర్తించి వారికి ఏమేమి సౌకర్యాలు కావాలా, పూజలకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కానీ దర్శనాలు కానీ ఇవన్నీ కూడాను ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. వీరు మన దేవస్థానము అభివృద్ధిలో కూడాను చాలా కీలక పాత్ర పోషించారు. దేవస్థానంకి రూపాయి ఆదాయం లేనప్పుడు వీరందరూ కూడాను చందాలు వేసుకొని ఉత్సవాలు జరిపి ప్రజల్లోకి స్వామిని తీసుకొని వెళ్ళిన విషయం కూడాను మనందరికీ తెలిసిందే. అందరూ ఉభయదారులు కూడాను చాలా బాగా దేవస్థానంతో సహకరిస్తూ ఉన్నారు. దేవస్థానం యాజమాన్యం ఎవరికి కూడాను వ్యతిరేకం కాదు, అందరితో కలిసిమెలిసి పోతున్నాము. ఈ యొక్క దేవస్థానం దినదినాభివృద్ధి చెందుతూ ఉండడం వల్ల ప్రభుత్వం వారు గ్రేడ్ వన్ నుండి గ్రేడ్ టూ నుండి గ్రేడ్ వన్, తర్వాత అసిస్టెంట్ కమిషనరు, డిప్యూటీ కమిషనరు, ఇప్పుడు ఆర్జేసీ క్యాడర్కు దీన్ని ప్రమోట్ చేశారు. భక్తులు కూడా చాలామంది వస్తున్నారు. ఈ పరిపాలనా వ్యవహారాలు చూడడం కోసం ఒక ఈవోను ఈవోను సమన్వయం చేసుకొని ఇక్కడ ఉభయదారులను కానీ అటు భక్తులను కానీ సమన్వయం చేసుకొని దేవస్థానాన్ని అభివృద్ధి చెందడం కోసం ఒక ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేశారు. వీళ్ళు ఈ యొక్క ఈవో కానీ చైర్మన్ గారు కానీ పాలనా వ్యవహారాలు చూస్తూ ఉంటాము. ఉభయదారులందరూ కూడాను బ్రహ్మోత్సవాలు, పూజలు ఇవన్నీ కూడాను బాగా చేస్తున్నారు. వారికి అవకాశం కల్పిస్తున్నాము కూడాను. ఏమైనా ఇప్పుడు ఈ గ్రంథ యొక్క రచనలో ఏదన్నా వాళ్లకు కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే ఈవోగా నాకు వచ్చి చెప్పొచ్చు, లేదా ఫలానా అంశం మీరు చేర్చలేదు అని దాన్ని చదివిన తర్వాత చెప్తే తప్పకుండా చేస్తాము. ఉభయదారుల అంశం కూడాను ఆయన రచయితకు చెప్పడం జరిగింది. మా యొక్క వేద పండితులంతా కూడాను వాళ్ళందరూ కూడా దాన్ని ఇంకా ఫైనల్ కాలేదు, ఇది డ్రాఫ్ట్ మాత్రమే వచ్చింది. కేవలం ఎలక్షన్ కోడ్ వల్ల తొందరపడి త్వరగా అది ఆవిష్కరించడం జరిగింది తప్ప ఫైనల్గా మూడు వేల కాపీలు వస్తాయి. దాంట్లో ఉభయదారుల గురించి కూడాను ప్రస్తావించడం కానీ వారి యొక్క వారి అభివృద్ధికి చేసిన కృషిని ప్రశంసించడం కానీ అవన్నీ కూడాను బుక్లో వస్తాయి.
కాకపోతే నేను విజయవాడలో ఉన్నాను. కనీసం ఎటువంటి కమ్యూనికేషను లేకుండా, ఎవరికీను చెప్పకుండా ఈ విధంగా కొంతమంది వచ్చి దేవస్థానం దగ్గర వచ్చి ధర్నాలు చేయడము, సిబ్బందిని పనులకు ఆటంకం కలిగించడము ఇది పూర్తిగా ఖండిస్తున్నాము. ఇది మంచి పద్ధతి కాదు. ఎంతో దేశ విదేశాల నుండి భక్తులందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. దేవాలయము ప్రతిష్ట మంట కలిస్తే దానికి బాధ్యులు ఎవరు? స్థానికులుగా ఉండేటువంటి వాళ్ళే ఈ విధంగా దేవస్థానానికి ఇది కలిగిస్తున్నారని ఒక ఇది భక్తుల్లో వస్తుంది. మన ఉభయదారులు కాకుండా ఎంతోమంది భక్తులు, దాతలు కూడా, ముఖ్యంగా మీరు చూశారు ఇటీవల కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి మన ప్రధాన ఆలయాన్ని నిర్మించారు. ఇంకా బంగారు వాకిలి, వెండి వాకిళ్ళు ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తున్నారు. ఇంకా చాలామంది దాతలు ఆ యొక్క అద్దాల మండపం కానీ, ఆంజనేయ స్వామి గుడిని కానీ కట్టడానికి ముందుకు వస్తున్నారు. ఈ నాలుగు సంవత్సరాల్లో గతంలో ఎన్నడూ లేనటువంటి అభివృద్ధిని మీరు కళ్ళారా చూసి ఉంటారు. ఇంత అభివృద్ధి చేస్తున్నటువంటి చైర్మన్ గారిని దూషించడము ఎంతవరకు సమంజసం అనేది విఘ్నులైనటువంటి వాళ్ళకే వదిలేస్తున్నాము. వాళ్ళే ఒకసారి ఆలోచించండి. గొడవలు, కార్పణ్యాలు, కక్షలు ఇక్కడ వద్దు. ఏమైనా ఉంటే సామరస్యంగా మనం మాట్లాడుకుందాం. మా తప్పులు ఏమన్నా ఉంటే క్షమాపణ చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అందరూ కలిసిమెలిసి ఈ దేవస్థానం అభివృద్ధి చేద్దాం. కానీ ఈ ధర్నాలు ఇలాంటివి చేయడము మంచి పద్ధతి కాదని, భవిష్యత్తులో ఇలాంటివి చేయకుండా ఉంటారని నేను ఆశిస్తున్నాను.